శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు విశాల హృదయాలు. రచించిన వారు పులిపాక కనకదుర్గ గారు. కథ విందాము. సాయంత్రం మెత్తగా సాగిపోతోంది. ఎటు చూసినా పచ్చటి చేలు కంటికింపుగా నిండుగా ఉన్నాయి. సార్, ఏదైనా దాబా ముందు ఆపమంటారా? డ్రైవింగ్ మీద నుంచి దృష్టి మరల్చకుండా అడిగాడు డ్రైవర్. తల తిప్పి చూశాను. శ్రీమతి కళ్ళు మూసుకుని వెనక్కి చేరగిలబడి ఉంది. నందిని మట్టుకు విండోలో నుంచి బయటికి చూస్తోంది. తనను అలా చూస్తూ ఉంటే హృదయం కలుక్కుమంది. పిచ్చి పిల్లకు చిన్న వయసులోనే ఎంత కష్టమొచ్చింది. ఏమ్మా నందిని, ఎక్కడైనా టీ తాగుదామా? మీ ఇష్టం నాన్న, నిర్లిప్తంగా చెప్పింది. కారు ఒక మంచి దాబా ముందు ఆగింది. దాబా ముందు వేసిన నొలక మంచం మీద శ్రీమతి నందిని కూర్చున్నారు. సమోసాలు టీ ఆర్డర్ ఇచ్చి నేను కూడా నందిని పక్కన కూర్చున్నాను. డ్రైవర్ కొద్ది దూరంలో ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. టీ ఒక్కటి చాలని చెప్పాడు. నందిని కూడా టీ తాగాను అనిపించి కారులోకి వెళ్లి కూర్చుంది. నందిని విషయంలో మనం పొరపాటు చేశామేమో అనిపిస్తోందండి దిగులుగా అంటున్న శ్యామలను నెమ్మదిగా వారించి కారు వైపు అడుగులేశాను. కారు మళ్లీ ఆత్రేయపురం వైపు సాగిపోవటం మొదలుపెట్టింది. దారిలో తరుణ్ ఫోన్. ఏం డాడీ, ఎక్కడి వరకు వచ్చారు అంటూ ఆరా తీసి చివర్లో నాలుగు రోజులు ఆలస్యమైనా ఆత్రేయపురంలోనే ఉండి మొత్తం వ్యవహారాలన్నీ సెటిల్ చేసుకుని వచ్చేయమని అప్పటికి ఏ వందోసారో చెప్పి ఫోన్ పెట్టేశాడు. నేను ప్రభుత్వ రంగ సంస్థలో ఉన్నతమైన పదవిలో రిటైర్ అయ్యాను. ఆత్రేయపురం రావటం శ్యామలకు సుతారము ఇష్టం లేదు. వద్దండి, కనీసం నందినినైనా హైదరాబాద్లోనే వదిలేసి వెళదాం. అక్కడ మీ అక్కయ్య గారింట్లో నందినిని ఏమైనా అంటే నేను భరించలేను అని వాపోయింది. కానీ నందినిని ఇంత పెద్దింట్లో ఒక్కటిని వదిలేసి వదిలేసి వెళితే ఏం అఘాయిత్యం చేస్తుందోనన్న భయంతో మాతోటి తీసుకొచ్చాం. ఆత్రేయపురం చేరేసరికి సాయంత్రం నాలుగయ్యింది. దూర ప్రయాణం అవ్వటం వల్లేమో ఎంత ఏసీ కారులో ప్రయాణించినా అలసటగానే అనిపించింది. మా కోసమే ఎదురుచూస్తున్నట్టు ఉన్నారు. కారాగిన శబ్దం వినగానే అక్కా బావ బయటికొచ్చేశారు. ఎక్కడి నుంచి వచ్చేశాడో సూర్య అయితే వద్దని వారిస్తున్నా వెనక కారులో నుంచి మా లగేజీ గుంజుకుని లోపల పెట్టాడు. అక్కయ్య అయితే మరీను నందినిని పొదవి పట్టుకుని, ఏమ్మా ఏ అత్తయ్య ఇంతకాలానికి గుర్తొచ్చిందా అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది. అంత ఆప్యాయంగా రిసీవ్ చేసుకుంటారని ఊహించలేదేమో. క్షణకాలం తెల్లబోయిన శ్యామల వెంటనే సర్దుకుంది. ఫ్రెష్ అప్ అయిన వెంటనే, రండి మావయ్య, బయట అరుగు మీద కుర్చీలున్నాయి, కాఫీ అక్కడ తీసుకోండి అంటూ దగ్గరుండి తీసుకెళ్లాడు సూర్య. చిక్కటి ఫ్రెష్ పాలతో చేసిన ఫిల్టర్ కాఫీ రుచి అద్భుతంగా ఉంది. అక్కయ్య వాళ్లది విశాలమైన లోగిలి, ఎత్తైన అరుగులు, ద్వారబంధాలతో కళగా ఉంది. పెరడంతా రకరకాల కూరగాయల మొక్కలు, పూల మొక్కలతో నందనవనంలా ఉంది. అక్కయ్యని మా ఊరివాడే అయినా చిన్నప్పటి నుంచి ఎరిగిన భద్రం మాస్టారు గారి అబ్బాయికే ఇచ్చి చేశారు. అప్పట్లో అక్కయ్యకు కొన్ని దూరపు సంబంధాలొచ్చినా ససేమిరా అని ఎరిగిన సంబంధమే చేశారు. బావ కూడా ఇక్కడే టీచర్గా చేస్తున్నారు. ఒక రకంగా తొందరపడి నేనే విఆర్ఎస్ తీసుకున్నాను. ఇంకా ఏడు ఎనిమిదేళ్ల సర్వీస్ ఉండగానే. ఏమానందు, ఇక్కడ పల్లెటూరులో పొద్దుపోవడం లేదా? రేపు నువ్వు రాధిక బావతో కలిసి మన పొలాలు తోటలు చూడ్డానికి వెళ్ళండి, మీకు మంచి కాలక్షేపం. స్తబ్దుగా ఉన్న నందినిని ఉద్దేశించి ప్రేమగా అంది అక్కయ్య. ఇది పల్లెటూరంటే ఎవరు నమ్ముతారక్కయ్యా? ఆత్రేయపురం చాలా మారిపోయింది. అవును విశ్వం, ఇప్పుడిది పల్లెటూరు కాదు, చిన్నపాటి టౌను. ఇక్కడ దొరకనిది లేదనుకో. బావ కూడా నాతో ఏకీభవించాడు. బావ నాతో కబుర్లు చెప్తూ ఉంటే అక్కయ్య చకచక వంట పూర్తి చేసింది. మాట వరుసకైనా సాయం చేస్తాను అని అనని శ్యామల ప్రవర్తన మొదటిసారిగా నాకు చిన్నతనం అనిపించింది. అక్కయ్య చేతి కమ్మటి భోజనం కడుపారా తిని వచ్చేసరికి సూర్య వసారాలో మా అందరికీ పడకలు సిద్ధం చేశాడు. విశాలమైన నవారు మంచాల మీద మెత్తటి పరుపులు, వాటి మీద వేసిన తెల్లటి మల్లెపువ్వుల్లాంటి ఇస్త్రీ చేసిన బెడ్షీట్లతో చాలా సౌకర్యంగా అనిపించింది. చెరువు మీద నుంచి వచ్చే చల్లటి గాలితో ప్రాణానికి చాలా హాయిగా ఉంది. ఇహ అక్కాబావల అన్యోన్యత చూస్తూ ఉంటే ముచ్చటేసింది. నాకు తెలిసి ఇన్నేళ్ల వైవాహిక జీవితంలో వారి మధ్య ఏ చిన్న పొరపచ్చమూ లేదు. పట్టుబట్టి ఎరిగిన సంబంధమే చేసినా ఆనాటి నాన్న ముందు చూపు ఈనాడు అబ్బురమనిపించింది. అదే ముందు చూపు నాకుండినట్లయితే చిన్నారి నందిని జీవితం ఇలా అయ్యుండేది కాదన్న వేదన కూడా తీవ్రమయ్యింది. నందిని వివాహ విషయంలో స్టేటస్కే పెద్ద పీట వేశాం. అమెరికాలో స్థిరపడ్డ ఇంజనీర్తో నందిని వివాహం నిర్ణయించాం. వరుడి మంచితనం, అత్తగారి స్వభావం మాకంత ప్రాధాన్యత కలిగిన అంశాలుగా అగుపించలేదు. అందుకు భారీగా మూల్యం చెల్లించవలసొచ్చింది. చిత్రహింసలు పెట్టే శాడిస్టు భర్త, అగ్నికి ఆజ్యమయ్యే అత్తగార్లతో నందిని వైవాహిక జీవితం నరకప్రాయమైంది. వివాహం మూడ్నాళ్ల ముచ్చటయ్యి తెగతెంపులయ్యింది. చట్టబద్ధమైన విడాకులయ్యింది. చలాకీగా ఉండే నందిని జీవోత్సవమయ్యింది. నందిని పెదాల మీద చిరునవ్వు, మా జీవితాల్లో ఆనందం ఒకేసారి ఆవిరయ్యాయి. మా భావోద్వేగాల్ని గమనించారేమో అక్కయ్య బావ చిన్ననాటి ఊసులతో మమ్మల్ని డైవర్ట్ చేశారు. మధ్య మధ్యలో నందినిని కూడా ఇన్వాల్వ్ చేశారు. వచ్చిన దగ్గర నుంచి నందిని వైవాహిక జీవితం గురించి పల్లెత్తు మాట కూడా అడగని వారి సంస్కారానికి మనసులోనే జోహార్లర్పించాను. ఇంత చక్కటి బాంధవ్యానికి దూరమైనందుకు నాకు తెలియకుండానే నాలో విచారం మొదలయ్యింది. సహజ వైరమో ఏమో కాని మొదట్నుంచి శ్యామలకు అక్కయ్య పొడగిట్టేది కాదు. దానికి తగ్గట్టు సిటీలో మంచి ఉద్యోగం, ఎప్పుడో పాతికేళ్ల క్రితం చౌకగా కొన్న ఫ్లాట్ పోష్ ఏరియాగా మారి నన్ను ధనిక వర్గంలో చేర్చటంతో ఆర్థిక అంతరాలు కూడా పెరిగి అక్కయ్య దూర బంధువుగా స్థిరపడింది.
పెంచుకోవలసిన బాంధవ్యాన్ని తుంచుకున్నామని ఇప్పుడు వగచి ఏం లాభం? ఆహ్లాదకరమైన వాతావరణం, ఆత్మీయుల సమక్షం మనసును బుజ్జగించటంతో నాకు తెలియకుండా నిద్రలోకి జారిపోయాను. ఆరు గంటలకు మెలకు వచ్చినప్పుడు ఎంతో ఫ్రెష్గా అనిపించింది. నా తర్వాత నందిని కొద్దిగా లేటుగా నిద్రలేచి ఉండటం గమనించాను. అక్కయ్య బ్రేక్ఫాస్ట్గా చేసిన ఆవిరి కుడుమును ఉలవచారు కారప్పొడితో కలిపి తింటూ ఉంటే ఏ స్టార్ హోటలైనా దిగదుడిపే అనిపించింది. పదవుతుండగా రాధికొచ్చింది. రాధికను కూడా బావ ఆ ఊరి మోతుబరుల ఇంటికే ఇచ్చాడు. ఆదరించడంలో అక్కయ్యకు కూతుర్ని అనిపించుకుంది. నందినిని మురిపించింది. మరిపించి తోటలు చూడ్డానికి ఒప్పించింది. సూర్య కూడా మేమొచ్చామని సెలవు పెట్టేశాడట. పెద్దిరెడ్డి గారికి అర్జెంటుగా పనిపడి ఊరెళ్లారట. నాలుగు రోజుల్లో వస్తారట. నందినికి ఊరు చూపించడానికి బయలుదేరే ముందు సూర్య నా దగ్గరకొచ్చి చెప్పాడు. ఆత్రేయపురంలో నాలుగు ఎకరాల మాగాణి, ఎకరం మామిడి తోట, ఇల్లు నాన్న నుంచి నాకు సంక్రమించినవి. వాటిని బేరం పెట్టింది పెద్దిరెడ్డికే. ఆ వ్యవహారాలని సెటిల్మెంట్ చేసేందుకే మేమిప్పుడు ఆత్రేయపురం వచ్చింది. వచ్చిన డబ్బుతో నందినికి మంచి ప్లాటు కొనివ్వాలని ఆలోచన. అస్తవ్యస్తమైన నందిని జీవితానికి కొంతలో కొంత ఆధారమవుతుందని చిన్న ఆశ. పెద్దిరెడ్డి ప్రస్తావన రాగానే అక్కయ్య కన్నులు చెమ్మగిల్లటం గమనించాను నేను. విశ్వం, ఇప్పుడు ఏమంత అవసరం వచ్చిందని ఆస్తులని బేరం పెట్టావు? నాన్న గుర్తుగా ఉంచుకోవచ్చుగా. ఇప్పటికి మళ్ళే వాటి బాగోగులు మేం చూస్తాం. ఇది వరకు మళ్ళే ఆ రాబడి నీ పేర బ్యాంకులో వేస్తాంగా. ఆస్తులని ఆస్తులని కూడా అమ్మేస్తే మా మధ్య దూరం ఇంకా పెరుగుతుందన్న భయం స్పష్టంగా కనిపించింది అక్కయ్య మాటల్లో. వయసులో తనకంటా చిన్నవాణ్ణని అక్కయ్యకు నా మీద ఉన్న ప్రేమ నాకు కొత్త కాదు. ఏనాడు చిటికెడు పసుపు కుంకుమలు పిలిచి పెట్టకపోయినా తగ్గని ఆ ఆప్యాయతకు నేను తగును అనిపించింది. నాన్న, మన తోటలో మామిడి పళ్ళు ఎంత తీయగా ఉన్నాయో తెలుసా? కడుపు నిండా పళ్ళు తిని కొబ్బరి నీళ్లు తాగితే ఆకలే వెయ్యలేదు. ఇక్కడ మనకు ఇల్లు కూడా ఉందట కదా, బావ చూపించాడు. చాన్నాళ్ల తర్వాత వినిపించిన నందిని పలుకులు చెవుల్లో అమృతం పోసినట్టు అనిపించింది. నందిని వెనకాలే సూర్య, రాధిక నవ్వుతూ నిలబడున్నారు. నాలుగు రోజుల్లో వస్తాడన్న పెద్దిరెడ్డి వియ్యంకుడికి సుస్థి చేసిందని పదిహేను రోజుల తర్వాత వచ్చాడు. చిత్రంగా ఇక్కడికొచ్చిన వారానికి డాక్టర్ దగ్గరకు వెళ్లి చెక్ చేయించుకుంటే బీపీ నార్మల్గా ఉంది. శ్యామల కాళ్ల నొప్పులు కూడా కొద్దిగా తగ్గాయట. ఇప్పుడొస్తున్న వ్యాధుల్లో తొంభై శాతం సిటీల్లో ఆహారపు అలవాట్ల వల్లనే. హాయిగా ఇక్కడే ఉండిపోండి. స్వచ్ఛమైన గాలి, ఏ టెన్షన్లు లేని లైఫ్ స్టైల్, వీటితో మందుల అవసరం కూడా లేకుండానే మీ బీపీ నార్మల్గా ఉంటుంది నవ్వుతూ అన్నాడు డాక్టర్ గారు.
ఎలా చెప్పినా ఆయన చెప్పింది అక్షర సత్యమని అర్థమయ్యింది. శ్యామల కూడా ఒక విధంగా బాగా తేరుకుంది. సిటీలో అయితే డబ్బిచ్చి కొని తెచ్చుకున్న కొరివి క్లబ్ మెంబర్షిప్. అక్కడే ఎప్పుడూ స్లీవ్లెస్లు మాత్రమే ధరించే యాభై ఏళ్ల మిసెస్ షా, ఎవర్ యంగ్ అని భ్రమించే సువర్ణ తదితరులు మాకు పరిచయం. నందిని వివాహం ఛిద్రమయ్యాక ఒక్కొక్కరు మాటలతో ఎంత హింసించారని, ముఖ్యంగా శ్యామలని. తనైతే ఇటీవలి కాలంలో ఎవ్వరిని కలవాలన్న జంకుతోంది. ఇక్కడ తనకు కూడా హాయిగా ఉన్నట్టుంది. ఎప్పుడు వెళదామా అని అడగటం లేదు. పైపెచ్చు అక్కయ్యతో స్నేహంగా మెలుగుతూ ఆ పని ఈ పని అందుకుంటోంది. అది మరింత సంతోషాన్నిచ్చింది. పెద్దిరెడ్డి వచ్చాక లావాదేవీలన్నీ చూస్తున్న సూర్య వ్యవహార దక్షతకు, సమర్థతకు ముచ్చటేసింది. ఓ పక్కన ఉద్యోగం చేసుకుంటూ మరో పక్క గ్రూప్ వన్కు ప్రిపేర్ అవుతున్నాడు సూర్య. ఆణిముత్యాన్ని అందుబాటులో ఉంచుకుని ఉంచుకుని కూడా విలువ తెలియక నా చిట్టి తల్లిని కరినాగుకు ఇచ్చి కట్టబెట్టాను. విశ్వం, మొత్తం వ్యవహారమంతా ఒక కొలుక్కొచ్చింది. సూర్య బేరం మనకు లాభసాటిగానే సెటిల్ చేశాడు. మరి డాక్యుమెంట్స్ అవి సిద్ధం చేయించమంటావా? ఏ విషయము బాగా ఆలోచించుకుని చెప్పు. రాత్రి భోజనాల సమయంలో బావ చెప్పాడు. ఎందుకో ఆ ప్రస్తావన సంతోషకరంగా అనిపించలేదు. సూర్య లిప్తకాలం నందినిని క్రేగంట గమనించి ఆశాభంగం చెందినవాడిలా చూపులు తిప్పేసుకున్నాడు. విశ్వం, ఇప్పుడు ఏం తక్కువయిందని సొంత ఊళ్ళో ఆస్తులను అమ్మకానికి పెట్టడం పెట్టడం ముందర నందిని భవిష్యత్తు గురించి ఆలోచించు. రోజులు మారాయి. జరిగిందంతా ఒక పీడకల అనుకుని దానికి ఒక కొత్త జీవితాన్ని ఇవ్వాల్సిన బాధ్యత నీ మీదుంది. మాకు నందిని వేరు, రాధిక వేరు కాదు. ఈ విషయంలో దానికోసం ఏం చేయటానికైనా సిద్ధమే. పక్కనే ఉన్న నందిని తల నిమురుతూ అంది అక్కయ్య. ఆ రాత్రి ఎందుకో కంటికి కొనుకు దూరమయ్యింది. ఆత్రేయపురంతో రుణం తీరిపోతోంది అన్న భావన ఎందుకనో సుతారము నచ్చటం లేదు. ఒక విధంగా నందిని జీవితం దెబ్బతినడంతో కనువిప్పయిందనే చెప్పాలి. ఎందుకొచ్చిన భేషజాలు? ధనదాహానికి, స్టేటస్ రేస్లకు అంతం ఎక్కడుంది? వాటి వల్ల బావుకునేదేముంది? ఇక్కడికొచ్చే ముందు మళ్ళీ ఇక్కడికి రాకూడదు అనే వచ్చాము. కానీ ఇక్కడ పదిహేను రోజులు ఉండాక ఇక్కడే ఉండిపోవాలి అనిపిస్తోంది. ఆత్మీయుల సమక్షంలో సేద తీరడం వల్ల ఏదో తెలియని నిశ్చింత. అందుకే పూర్వీకులు ముందర అంగబలం అన్నారు, అర్ధబలం ఆ తర్వాతే. అయిన వారి అండతో నందిని జీవితానికి ఏదో ఒక దారి ఏర్పడుతుంది అన్న చిన్ని ఆశ తెలియకుండానే నాలో మొలకెత్తింది. భవిష్యత్తు ప్రణాళిక రూపొందించుకున్నాక మనసు తేలికపడింది. మిగిలిన రాత్రంతా కంటి నిండా నిద్రపోయాను. ఆరు నెలలు గడిచిపోయాయి. తరుణ్ భార్యతో హైదరాబాద్లోనే ఉండిపోయాడు. మేం మట్టుకు ఇక్కడి ఇంటికి చిన్న చిన్న మరమ్మతులు చేయించుకుని అందులోకి షిఫ్ట్ అయిపోయాం. ఆస్తులని అమ్మకుండా ఇక్కడే సెటిల్ అయిపోవాలి అన్న నా నిర్ణయానికి శ్యామల ఎలాంటి అభ్యంతరం చెప్పలేదు. నందినిలో నేను ఆశించిన దానికన్నా మంచి మార్పే కనిపించింది. సూర్యతో పాటు తను కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతోంది. మొదట్నుంచి సూర్యకు నందిని పట్ల ఉన్న ఆరాధన సుపరిచితమే. కానీ ఇప్పుడు మట్టుకు దెబ్బతిన్న పావురాల పట్ల మానవత్వం ఉన్న ఏ మనిషికైనా ఉండే కరుణేమో అని నా ఉద్దేశం. శ్యామలకు కూడా నందినిని సూర్యకు ఇవ్వాలని ప్రగాఢమైన వాంఛ. కానీ అక్కాబావల విశాల హృదయాన్ని అలుసుగా తీసుకుని అనువుగాని కోరికను కోరరాదన్న విజ్ఞతతో గమ్మునుండిపోయాం. ఆ రోజు నందిని పుట్టినరోజు. కొత్త దుస్తుల్లో నా బంగారు తల్లి మేలిమి బంగారంలా కుందనపు బొమ్మలా మెరిసిపోతోంది. నందిని పుట్టినరోజు సందర్భంగా శ్యామల అక్కయ్య కుటుంబాన్ని, రాధిక అత్తింటి వారిని భోజనాలకు ఆహ్వానించింది. ఇల్లంతా పండగలా సందడిగా ఉంది. ఎందుకో రాధిక పిలిస్తే బయటికి వెళ్ళింది నందిని. దేని మీద కాలు వేసిందో జారి పడబోతున్న నందినిని సూర్య అక్కున చేర్చుకున్నాడు. సూర్య గుండెల మీద నందిని. కళ్లతో నవ్వుతున్న సూర్యని చూసి నందిని చెంపలు ఎరుపెక్కాయి. బావా మరుదళ్ల వరసైన సరసం ఓ సుందర దృశ్య కావ్యంలా గోచరిస్తూ ఉంటే నందిని పట్ల సూర్య ఆరాధన చెక్కు చెదరలేదని అవగతమయ్యింది. ఏ తప్పు చేయని నందిని గంగాజలమంత పవిత్రమైనది. మీ అంతట మీరే నందినిని సూర్యకు అడుగుతారని వేచున్నాం. కానీ మీ అపరాధ భావన, ఆత్మన్యూన్యత అర్థమయ్యి మేమే సూర్యకు నందినిని అడుగుతున్నామంటూ అక్కాబావలు తమకు రాధిక వేరు నందిని వేరు కాదన్న మాటను నిలబెట్టుకుని తమ విశాల హృదయాన్ని మరొక్కమారు చాటుకున్నారు. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.